మొదటి నుంచి తగులుకో.
చెప్పేసి ఆ, ఏమో అది మనం ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు కాబట్టి మాట్లాడడం ఏ- ఏముందండి. ఈ మధ్య సోషల్ మీడియా, ఈ మధ్య నెట్, అదే ఈ మధ్య నెట్వర్క్ లో ఏదైనా చేస్తున్నారండి, ఇంటర్నెట్ లో ఏమైనా చేస్తున్నారు.
కిస్మత్ మండి ఓనర్ తో రిలేషన్ లో ఉందంటున్నారు.
పడుకు ఆ చచ్చిపోయిన బ్రతికిస్తున్నారు, బ్రతుకున్న చంపేస్తున్నారు, ఏదైనా చేస్తున్నారు. ఏ ఏఐ వచ్చిన తర్వాత ఏదైనా చేస్తున్నారు. అది ఏఐ వీడియో అని కూడా మనం అనుకోవచ్చు. దాంట్లో ఆశ్చర్యపోవాల్సిన అంత అవసరం ఏం లేదనిపిస్తుంది నాకు.
సీక్రెట్ కెమెరాస్ లలో ఉంది కదా కెమెరా.
అవునండి, ఇప్పుడు నేను నిల్చున్నది మీరు సీసీ కెమెరా పెట్టినట్టు పెట్టలేరా? వీడియో తీస్తున్నది తీయొచ్చు కదా.
అంటే ఇంటర్వ్యూస్ లలో వాళ్ళ వైఫ్ చెప్తుంది కదా మా ఆయనతో ఉన్నది అని కొన్ని ఇంటర్వ్యూస్.
ఏమో మార్ఫింగ్ చేశారేమో, ఏం చేస్తున్నారేమో. ఆ చెప్తుంది ఒక ఆమెకి ఎప్పుడైనా పాత కక్షలు ఏమైనా ఉన్నాయేమో. ఆ పాత కక్షలో తను బిగ్ బాస్కి వెళ్ళి తనకు ఫేమ్ దొరికింది, ఫేమ్ దొరుకుతుంది. ఆ ఫేమ్ దొరకడం వల్ల తను ఎక్కడ బాగుపడుతుందేమో, తను ఎక్కడ హై క్లాస్కి వెళ్ళిపోద్దేమో అని చెప్పేసి అక్కడ తొక్కడానికి ట్రై చేస్తున్నారేమో. మనము ఏం చేస్తున్నామంటే ఆ అంటే ఒక చెప్తాను, ఒక స్క్వేర్ షేప్ ఉంటది కదా, దాన్ని మనం ఇటు నుంచే చూస్తున్నాము.
సో అదంతా రాంగ్ అంటారా? ఇప్పుడు నిజం కాదంటారా?
కానీ దాన్ని ఎటు నుంచి చూసినా స్క్వేర్ షేపే కనబడతాయి. మనం ముందు నుంచే చూస్తున్నాము. మనక ఇటు ఒక సైడే కనబడుతుంది, కానీ ముందు సైడ్, వెనకాల సైడ్, అటు సైడ్ తెల్లగా ఉంటది. మనం అది చూస్తలేము. ఒకసారి అన్ని కోణాలు చూస్తే తెలుస్తుంది.
సో బయట అన్ని అట్లా అంటారు, లోపల కూడా పులిహోర కలుపుతుంది కదా కొంచెం డెమోన్ పవన్, కొంచెం పవన్ కళ్యాణ్.
ఆ కలపొచ్చు కదా, ఏగా కంటెంట్ కోసం తను ఏమైనా చేస్తుందండి. తనకు ప్రజల్లో ఒక మంచి ఒక ఉద్దేశం రావడం కోసం ఏమైనా చేస్తుంది, చేయొచ్చు, తప్పులేదు ఆ విషయంలో.
సో ఈసారి ఎలిమినేట్ ఎవరు అవుతారు అంటున్నారు?
ప్రియా గేమ్ లేదు, వాయిస్ ఉంది. ఆ
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్ గురించి నేను ఇప్పుడే చెప్పనండి, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది, మా చిట్టి పాప కూడా వస్తుంది, అలాగే నాగప్రశాంత్ కూడా వస్తాడు, అప్పుడు చెప్తాను నేను.
విన్నర్ ఎవరు అవుతారు?
విన్నర్ నేను వెళ్తా కదా వైల్డ్ కార్డ్ లో నేనే.
మీరే. ఓకే, రాము రాథోడ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
పాప ఎప్పుడు వస్తుంది మీ పాప?
ఆ, రాము రాథోడ్ది స్టార్టింగ్ లో వచ్చినప్పుడు గేమ్ గేమ్ పరంగా కొంచెం మంచిగానే ఉన్నదిలే, కానీ ఈ మధ్య ఎందుకో చాలా తగ్గిపోయినట్టు కొడుతుంది మనోడి గేమ్.
మీ పాప ఎప్పుడు రావచ్చు?
ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఫిఫ్త్ వీక్ వరకు వచ్చేయచ్చు అండి, ఐదో వారం వరకు వచ్చేయచ్చు.
Thank you.
Okay.